జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. ఒక వెధవ పాస్టరు, ఆడి పేరు మల్లికార్జునరావు, వీడు మన విఘ్నేశ్వరుడు ఫోటోని కట్ చేసి నడి రోడ్డు మీద విసిరేసాడు. అంటే అన్ని వెహికల్స్ తొక్కాలని చెప్పి. అక్కడ ఉండే వాళ్ళు కూడా వాడి మనుషులే, అందుకే అది కూడా అంటుంది తీసే తీసే నాకేం ఇబ్బంది లేదని. అంటే ఒక ఎవరూ లేని ప్రదేశంలోకి వెళ్ళి అక్కడ చూ చుట్టుపక్కల ఏమీ లేవు, ఎవరు ఒక షాపులు కానీ ఏమీ లేదు, ఎక్కడో ఒక మారుమూల గ్రామంలో ఉంది అది. అక్కడికి వెళ్ళి అక్కడ ఎవరు హిందువులు లేరు. హిందువులు ఉంటే కనుక వీడికి ఏం చేయాలో అది చేదురు ఆడ పని చేసినందుకు. అక్కడికి వెళ్ళి వీడు ఈ వెధ పని చేశాడు. అంటే ఈ వెధవలు ధైర్యంగా ఏ పని కూడా చేయలేరు. వెనకెట్టి చేయడం, లేదంటే ఈ ఇంట్లో ఎవరు లేనప్పుడు ఆడవాళ్ళ దగ్గరకు వచ్చి వీధులు అంటూ వచ్చి మగవాళ్ళందరూ డ్యూటీలకు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి వచ్చి మత ప్రచారాలు చేయడం, వాళ్ళకి లేని పనులు అన్నీ చెప్పి మత మార్పిడి చేయడం, ఈ వెధవలన్నీ ఇలాగా ఎవరు లేనప్పుడు చేసే పనులే తప్ప వీళ్ళు ధైర్యంగా ఏ పని కూడా వీళ్ళు చేయలేరు. అంత పనికిమాలిన కొజ్జా నా కొడుకులేరు ఈ పాస్టర్లు కానీ ఈ మిగతా వెధవలు కానీ. వీళ్ళకి ఇంకో విషయం తెలుసా, మీరు వీళ్ళు ఇదంత దరిద్రంగా వీళ్ళు దారుణంగా మన పట్ల వ్యవహరించినా కానీ మనం మాత్రం వీళ్ళు చర్చిలకు వెళ్ళి వాళ్ళు ఇచ్చిన కేకులు తినుకొని వాళ్ళ చుట్టూ తిరుక్కొని వాళ్ళతో ఫ్రెండ్షిప్లు, వాళ్ళు ఎందుకు మేము మనతో ఫ్రెండ్షిప్ చేస్తారు తెలుసా? వాళ్ళు మన మీద మనల్ని ఏదో ఉద్ధరించేద్దామని ఫ్రెండ్షిప్లు చేయరు, మనల్ని ఆ ఆ దరిద్రంలోకి దించడానికి కోసమనేసి ఫ్రెండ్షిప్ చేస్తారు. ముందు ఇంట్లో ఆడవాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి తర్వాత మెల్లిగా ఆ పర్సన్ని చర్చికి తీసుకెళ్ళి అక్కడ బ్రెయిన్ వాష్ చేసి తర్వాత ఇంట్లో ఇంటికి వెళ్ళి గొడవలు పెట్టి ఈ విధంగా వాళ్ళకి అసలు బైబిల్ గురించి ఏమీ తెలీదు. బైబిల్లో ఏ పాస్టర్కి కూడా బైబిల్ గురించి పూర్తిగా ఏమీ తెలీదు. ఎందుకంటే వాళ్ళకి బైబిల్ కూడా చదివేంత తీరిక వాళ్ళకి ఉండదు. వాళ్ళ పనంతా మత మార్పిడి పనే. మత మార్పిడి, విగ్రహాలు కోల్చండి, ఆ హిందువుల ఫోటోలు ఇసిరేయండి, ఇలాంటివన్నీ చెప్తూ ఈ ఈ విధంగానే వాళ్ళ చర్చిల్లో కూడా ఇలాగే చెప్తారు. వాళ్ళ చర్చిల్లో బైబిల్ చదివేసింది ఏమీ ఉండదు అక్కడ. ఎవరికి బైబిల్ చదవడం రాదు. చాలా మందికి అయితే బైబిల్ చదవడమే రాదు, కానీ శంకలో బుక్ పెట్టుకొని పరిగెడతారు. ఎవరికి రాదు బైబిల్. ఆ పాస్టర్లకి అయితే పూర్తిగా బైబిల్ గురించే తెలియదు. ఎందుకంటే వాళ్ళు చదవరు. అలా చదివితే మరి టైం వేస్ట్ అయిపోద్ది. వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే మొత్తం అందరికీ మత మార్పిడి చెయ్యాలి, ఇదే పనిలో ఉంటారనమాట. ఈ విధంగా అలా అయితే ఈ విధంగా మత మార్పిడి అయితే చేస్తున్నారు. ఇలాంటి పనులు చాలామంది pastors చేస్తున్నారు. వీడంతే కాదు, ఈ మల్లికార్జునరావు చాలా ఒక ఒక స్త్రీకి అంటే చా బెగ్గరగా బెగ్గరేమో ఆవిడ కారులో ఉండి ఆవిడ ఆవిడని ఇలా ఒంగోమని చెప్పి ఆవిడ అమాయకురాలు అనమాట. ఆవిడ మెడలో ఉన్న తా తాలిబొట్టు, చేతుకున్న తాడు, దేవుడి తాడు కూడా కట్ చేశాడు వీడు. అయితే ఆవిడ పైన దేవుడి బొమ్మ పెట్టుకొని వీధి వీధులు అడుగుతూ ఆ మామూలు దండుకుంటారు కదా ఆవిడనమాట. కట్ చేసిన తర్వాత ఆవిడ మెడలో తాళి కట్ చేస్తాడు, చేతుకున్న తాడు కట్ చేస్తాడు ఏదో చెప్పి. కట్ చేసిన తర్వాత ఆవిడ ఒక పది రూపాయలు అడిగింది. పది రూపాయలు అడిగితే పైసా నై పైసా నై అన్నాడు ఈ వెధవ. అంత ముష్టి అనమాట ఈ వెధవ. ఈ మల్లికార్జునరావు ఈ ఫోటో కట్ చేశాడు కదా ఈ వెధవ.
ముష్టి వేయడానికి వీడికి లేదు, కానీ ఇలాంటి వెధవ పనులన్నీ చేస్తూ ఉంటారు ఈ వెధవలు. ముష్టి లేరు, వీళ్ళు తిరిగి ముష్టి దండుకుంటారు అనమాట. దశమ భాగాల వంకతో వీళ్ళు దండుకుంటారు. ఈ విధమైనటువంటి పనులు చేస్తూ చాలామంది pastors ఇదే చేస్తున్నారు. మనకు మాత్రం రోషాలు రావడం లేదు. వీధుల్లో అంటే వస్తే వాళ్ళకి అంత ఈజీగా ఏదో చోటుకొని తిరుగుతారులే, ఏదో వెళ్ళిపోతారులే అనుకొని చాలా సెక్యులర్గా ఉంటున్నారు. చేతకాని తనం అంటారు దాన్ని, సెక్యులరిజం అనరు. చేత కాకపోతే అలాగే ఉంటారు. ఇప్పుడు అంత దారుణంగా మన ప్రసాదాలు తినరు, మన చర్చి మన గుళ్ళకు రారు, మన దేవుళ్ళ ఫోటోలు ముట్టుకోరు. మీకు వాళ్ళకి వాళ్ళకున్నంత రోషం మనకు కొంచెం కూడా ఉండదు. ఎందుకు అసలు అంత సిగ్గులేని వాళ్ళుగా మనం ఎందుకు ఉండ ఉండాలి? వాళ్ళ పట్ల మనం వాళ్ళు అంత దారుణంగా ప్రవర్తించినప్పుడు వాళ్ళకి వాళ్ళకి వాళ్ళ పట్ల మనం కూడా అంతే దీనిగా ఉండాలి కదా. మనం ఎందుకు అంత మెత్తగా ఉండడం? అలా ఉండబట్టే ఈరోజు ఇంత అరాచకాలు చేస్తున్నారు. మన దేవుళ్ళ మీద తిరగబడుతున్నారు, మన దేవుళ్ళని విసిరేస్తున్నారు. ఈ విధంగా జరుగుతుంది. మనలో ఇంకా మార్పు రాకపోతే ఇలాంటి వెధవలు చాలా మంది పుట్టుకొస్తారు. ఎందుకంటే హిందువులు అన్నాడు ఎవడు ఏం చేయలేడు, మనం ఏం చేసినా కానీ ఎవడు ఏం చేయలేడు, మనం నడి రోడ్లో కూడా ఏదైనా చెయ్యొచ్చు, ఫోటోలు కానీ హిందువులు కానీ ఇంక మనుషులు కూడా చేస్తారు. బంగ్లాదేశ్లో చూసారు కదా ఏం జరిగిందో, మనుషులు కూడా చేస్తారు ఈ విధంగా. కాబట్టి ఇంక మీరు తిరగబడకపోతే ఇంకా సెక్యులర్గా ఉంటాము, ఎవడు ఎవడొచ్చినా మాకెందుకు, ఆడు ఆడేదో అరుచుకొని పోతాడు, మత ప్రచారం చేసుకొని పోతాడని ఇంకా చేతులు కట్టుకొని కూర్చుంటే ఇంక వీళ్ళు ఇంకా విపరీతంగా ప్రవర్తిస్తూ ఉంటారు అనమాట. కాబట్టి అందరూ హిందువులారా మేల్కోండి. ప్రతి ఒక్కరూ చిన్నప్పటి నుంచి కూడా పిల్లలకు భగవద్గీత గురించి చెప్పండి. తర్వాత ఇంట్లో కూడా ఒకరికొకరు ప్రిపేర్గా ఉండండి. ఎందుకంటే బయటకు ఎవరు ఇళ్ళలు ఇప్పుడు ఎలా ఉందంటే సువార్తలకు రానివ్వడం లేదు. సువార్తలకు వస్తే కేసులు అవుతాయి, చాలామంది వీధుల్లోకి వెళ్తే కొడుతున్నారు. కాబట్టి అదంటే ఏ విధంగా సువార్తలను చేరజేయాలని చాలా ప్లాన్గా ఉన్నారు. చిన్నపిల్లల్ని, ఆడవాళ్ళని చర్చిల వైపు కానీ ఆ క్రైస్తవులతో ఫ్రెండ్షిప్లు కానీ చేయనివ్వకండి. ఎందుకంటే ఈ విధంగా కూడా సువార్తలకు వెళ్తే తంతారు అని చెప్పేసి ఈ విధంగా కూడా మత మార్పిడి చేసే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి pastors చాలామంది ఉన్నారు. క్రైస్తవులు అందరూ కూడా, క్రైస్తవుడు అంటేనే మోసగాడు. కాబట్టి క్రైస్తవులు ఎవరు క్రైస్తవులతో ఫ్రెండ్షిప్ చేయకండి, క్రైస్తవుల దగ్గర ఏమి కొనకండి. అసలు వాళ్ళు అంత మనల్ని అంత హీనంగా చూస్తున్నారు, మన దేవుళ్ళని, మన దేవతల్ని, మనల్ని కూడా. మనం మనం ఎందుకు అంత సిగ్గు లేకుండా, పౌరుషం లేకుండా, రోషం లేకుండా ఉండాలి? మనలో కూడా రోషం ఉంది కదా, మనం కూడా ఇంకా వాళ్ళని దూరంగా పెట్టాలి. ఇదే మీరు నేర్చుకోవాల్సింది. జై శ్రీరామ్.